అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ 2 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చిత్తూరుకి 50 కిలోల సెంట్రల్ పూలు ఆర్డర్ చేయండి, పంపించడం జరిగింది. మీకు పెళ్ళిళ్ళకు, వేడుకలకు, ఇతర ఫంక్షన్లకు కావాలంటే మా స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 5 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 5 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి కిలో 60, గుండు పూలు 60, పన్నీరాకు 60, పేపర్ వైట్ చామంతి 60, మురబాల్ రోజ్ 90, వెల్వెట్ 40, పింక్ రోజ్ బటన్ 70, వైలెట్ చామంతి 80. కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 30 రూపాయలు. కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 40 రూపాయలు. ఎల్లో రోజ్ 80, సంపంగి 120, సెంట్రల్ 140, సెంట్రోస్ 80, గన్నేరు పూలు 120, నందివర్ధనం 20, కాకరాలు 150, సన్నజాజులు 240, మల్లె పువ్వులు 260, కనకాంబరం 650, బిస్కెట్ చామంతి 120, ఆర్కాసి 90, పచ్చమల్ల 250. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.